ప్రచారం చేయడం తగ్గించేయండి, ప్రాధాన్యం తగ్గించండి, తప్పదు. ఇది ఇది మేము నిర్వహిస్తున్నాం, మా కులము అన్నాము అంటే మనకి గురు చరిత్ర వినే అర్హత మీకు లేదు, చెప్పే అర్హత నాకు లేదు.
అమ్మ, అన్న మళ్ళీ వేసుకోమంటుందా?
గురువు అందరికీ సంబంధించిన వాడు తప్ప ఒక కులానికి సంబంధించిన వాడు కాదు. కార్యక్రమానికి విరాళాలు ఇవ్వడం, దాన ధర్మాలు చేయడం అంటారు, అందరూ ఇస్తారు, దానికి ఏముంది, ఎవరికి స్తోమత ఉంటే వారు ఇస్తారు. ఈ విశాల భావం పెంపొందించుకుంటే తప్ప మనకి హిందూ ధర్మం కాదు, ఏ అసలు ధర్మం అనేదే అర్థం కాదు. అందుకే ఈ కలియుగంలో మానవులు ఎలా ఉంటారని తెలుసు ప్రతి వ్యక్తికో ముఠ. కులం గురించి కూడా గొప్పగా ఎందుకు చెబుతారు అంటే ఆయన పైకి రావడం కోసమే కులం, ఆయన పైకి వచ్చే కులాన్ని వదిలేస్తాడు. ఆ పైకి వచ్చే వరకు మాత్రం మాకేం లేదండి, మాకేం లేదండి, ఒక ఎమ్మెల్యే ఎవరా, ఒక మంత్రి పదవి ఎవరా అంటాడు. ఇచ్చిన తర్వాత ఇంక మొత్తం కులాన్ని వదిలేస్తాడు.
చిన్నోడు.
అంత జరుగుతున్నదే చూస్తూనే ఉన్నాం. అంతవరకు మాత్రం వాడుకుంటారు ఓట్లు వేయించడానికి. ఈ జరుగు మనుషుల బుద్ధులు ఎలాగే ఉంటాయి, సంకుచితం అవ్వడం అంటారు దీన్ని, బాగా సంకుచితం కావడం. మనుషుల బుద్ధి సంకుచితమైనప్పుడు బుద్ధిలో ఉండే విలువైన విషయాలు జారిపోతాయి, పనికిమాలిన విషయాలే మిగులుతాయి. అలాగే వేదం జారిపోయింది, ఖగోళ శాస్త్రం జారిపోయింది, ఏం మిగిలాయంటే గందరగోళం మిగిలింది, ఖగోళం పోయింది, వేదం పోయింది, వాదం మిగిలింది, వేదం పోయింది, వాదం మిగిలింది, ఖగోళం పోయింది, గందరగోళం మిగిలింది, శాస్త్రం పోయింది, కట్టుబడలు మిగిలాయి. అసలు శాస్త్రం ఏది, ఎందుకు చెప్పారు, అది పోయింది, గుడి నమ్మకాలన్నీ మిగిలాయి. ఇది జరుగుతుందని ఋషులకు తెలుసును కాబట్టే ఖగోళ శాస్త్రాన్ని పురాణ కథల రూపంలో నిబంధించారు.
అమ్మ రక్తం
దత్త చరిత్ర కూడా అటువంటిది, దత్తుని అవతారం కూడా అటువంటిది. దత్తమండలం అని ఆకాశంలో సప్తర్షి మండలంలాగా ఒక నక్షత్ర మండలం ఉంది. అందులో దత్తుని జన్మ నక్షత్రమైన మృగశిర నక్షత్రం ప్రధానం. మనకి నక్షత్రాలు ఇరవై ఏడింటిలో నక్షత్రం అంటే అర్థం ఏమిటంటే కొన్ని లక్షల నక్షత్రాల సముదాయం, అంతేగాని ఒక నక్షత్రం కాదు. మృగశిర నక్షత్రం అంటే లెక్క ఏమిటంటే అందులో కొన్ని వేల నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలన్నీ చుక్కల ముగ్గు వేసినట్టుగా గీత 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 ఇలా గీసుకుని ఆ చుక్కలన్నీ మీరు కలిపితే ఒక మృగము శిరస్సు ఆకారం వస్తుంది. అందుకని దాన్ని మృగశిర నక్షత్రం అంటారు. ఇది భారతీయ ధర్మశాస్త్రాల్లో ఉండే వైజ్ఞానికత. దీని మతం అంటే ఎలాగా? నక్షత్రాల గురించి చెబుతుంటే మతం ఏముందండి, ఇతర మతాల వాళ్ళకి వేరే నక్షత్రాలు ఉంటాయా? వేరే పేరు ఉండొచ్చు, నక్షత్రం మారదు కదా, అదే నక్షత్రం. మనం మృగశిర అంటే వాడు ఇంకోటి ఏదో అనొచ్చు. మనం బ్రహ్మ నక్షత్రాన్ని అభిజిన్ నక్షత్రం అంటారు, వేధా నక్షత్రం అంటారు.
అబ్బాయి
గ్రీకు వాళ్ళు వేగాస్ అన్నారు దాన్నే.
మనం సరస్వతి నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రాన్ని మూలా నక్షత్రం అంటాం. అందుకే దసరాలో పది రోజుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి పూజ చేస్తారు. సరస్వతీదేవి జన్మించిన నక్షత్రాన్ని, ఆ స్థానాన్ని మూలా నక్షత్రం అంటాం మనం. దాన్ని గ్రీకు వాళ్ళు లైర్ అంటారు, ఎల్వైఆర్ఈ, లైర్. లైర్ అంటే సాహిత్యం, లిరిక్స్. లిరిక్స్ అనే మాట ఎక్కడది? సినిమా పాటల్లో వెనక లిరిక్ అని రాసేవారు. గ్రామ్ ఫోన్ రికార్డులు ఉండేటప్పుడు పాడిన వారు ఘంటసాల లిరిక్ అని, ఏదో సముద్రాల సీనియర్ అని. లిరిక్ అంటే సాహిత్యం. ఈ లిరిక్ మాట ఎక్కడది అంటే లైర్ అనే మాట నుంచి వచ్చింది. లైర్ అనే మాట ఎక్కడది అంటే సరస్వతీదేవి అని చెప్పే మూలా నక్షత్రానికి గ్రీకు వాళ్ళు పెట్టిన పేరు లైర్. నక్షత్రాలు అనుకున్నాం కదా, మృగశిర నక్షత్ర సముదాయం చుక్కలన్నీ కలిపి గీత గీస్తే లేడీ శిరస్సుల ఎలా కనిపిస్తుందో, మూలా నక్షత్ర సముదాయాన్ని అంతటి మనం చుక్కలన్నీ కలిపి గీత గీస్తే సరిగ్గా వీణ ఆకారంలో వస్తుంది. అందుకే మన సరస్వతీదేవి చేతుల్లో వీణ ఉంటుంది. ఇది సైన్సా మతమా మీరే ఆలోచించండి దయచేసి. కానీ పూర్తి ముస్లిం దేశం ఇండోనేషియాలో రాముడు కృష్ణుడు కాదండి, దుర్యోధనుడు కర్ణుడు బొమ్మలు ఉన్నాయి. ఇండోనేషియాను ఒకప్పుడు పరిపాలించినటువంటి ప్రధానమంత్రి పేరు సుకర్నో, కర్ణుడు పేరు మీద ఏర్పడింది అది సుకర్నో. ఏమిటండి మీ పార్లమెంట్లో ఈ విగ్రహాలు ఉన్నాయంటే వాళ్ళు చెప్పారు, ముస్లిం అనేది మా మతం, హిందూ అనేది మా సంస్కృతి, రెండింటిని మేము గౌరవించుకుంటాం. మా మతాచారాలు ఏవో ముస్లిం మతం ప్రకారం ఉంటాయి, మా పెద్దలు ఆచరించారు, మేము ఆచరిస్తున్నాం. మాది అంతా హిందుత్వమే. మా పూర్వ పూర్వులు ఎవరంటే కర్ణుడు, కృష్ణుడు, రాముడు అంతా మా పూర్వులు, మేము ఎలా కాదనుకుంటాం వాళ్ళని అన్నారు. గరుడా ఎయిర్లైన్స్, వాళ్ళ ఎయిర్లైన్స్ పేరు గరుడా ఎయిర్లైన్స్. ఎక్కడ ఎవరు గరుత్మంతుడు? మనకి అర్థం కాని గ్రీకు పేర్లు పెడతాం కానీ హిందూ దేవతల పేర్లు పెట్టాం. ఆంజనేయ ఎయిర్లైన్స్ ఎవడు పెట్టడు, అమ్మో కొంపలు అంటుకుపోతాయి. అందుకే మనం కాస్త విశాలంగా ఆలోచించాలి. హిందూ ధర్మం అంటే వైజ్ఞానికత తప్ప కేవల మతం కాదు. అందుకే హిందూ మతం అనే మాట మనం చాలా తక్కువగా వాడుతాం, ఇతరులు వాడుతున్నారు కాబట్టి మనం వాడుతాం తెలియడం కోసం. మనది హిందూ ధర్మం తప్పితే హిందూ మతం కాదు, ఇది హిందూ ధర్మం. ఇది జీవన శైలి, జీవన శైలి. ఇది కేవలం దైవారాధనకి సంబంధించిన విషయం కాదు. ఒక నక్షత్ర సముదాయం మృగశిరస్సులా ఉండడం, ఇంకో నక్షత్ర సముదాయం వీణలా ఉండడం, ఇంకో నక్షత్ర సముదాయం బ్రహ్మదేవుడు చతుర్ముఖాల ఆకారంలో ఉండడం మతం కాదండి, విజ్ఞానం అండి ఇది. మీరు గీత గీసి చూసుకోమని చెబుతున్నాం కదా.
ఒకటే బొక్క.
దాని మీద ప్రయోగాలు జరిగాయి. నాసా కేంద్రం వాళ్ళు ఈ పురాణాల్లో ఉన్నది నిజమా కాదా అని పరిశోధన చేయడం కోసం మామూలుగా వాళ్ళ పరిశోధన వాళ్ళు చేస్తుంటే అశ్విని నక్షత్ర సముదాయంలో ఉండే లక్షల నక్షత్రాలన్నీ చుక్కలతో కలిపి మ్యాప్ పాయింటింగ్ చేస్తే గుర్రం ముఖం వచ్చింది.
లాస్ట్ బుక్క లాస్ట్. ఓకే.
మీరు గూగుల్ ఎర్త్లో సెర్చ్ చేసుకొని వస్తుంది, గూగుల్లో చూడండి వస్తుంది. మొత్తం కలిపితే అశ్విని గుర్రం ముఖంలో వచ్చింది. అదే అశ్విని, ఆశ్వీజ మాసంలో ప్రధానమైన నక్షత్రం. అలాగా ఈ మార్గశిర పూర్ణిమ నాడు ఆకాశంలో ఉండే దత్త నక్షత్ర మండలం కొన్ని వేల నక్షత్రాల రాశి ప్రధానమైన తేజస్సుతో వెలుగుతూ ఉంటుంది. సరిగ్గా భూమండలం మొత్తం సూర్యచంద్రులతో సహా సమస్త మానవులు దానికి చేరువుగా వస్తారు.
అన్న మంచి చేస్తుందన్నా. అన్న అన్న మంచి చేస్తుందన్నా.
భూమండలం మొత్తం చేరువుగా వస్తుంది ఆ దత్త నక్షత్ర మండలానికి.
శ్రీవేణి ఇట్రా.
అందుకని దీన్ని డిప్యుటేషన్ నువ్వు చేసుకోవలసిందే.
శ్రీవేణి
మన బాటిల్ తీసుకోపోయింది.
నీకు ఆకలి అయితే నువ్వు అన్నం తింటున్నావా, ఎవడో బ్రాహ్మణ్ణి పిలిచి తినమని చెప్పావా? చచ్చి కూర్చుని తింటావా? మొత్తం మిఠాయిలో మినపసున్నం దాన్ని ఇక్కడ ఏదైనా చేయాల్సి వచ్చాక మాత్రం ఎవరి చేతి చేయించారు.
ఆజాతుకాలం భూతం తదగతం.
మీరు పూజ చేసి కొబ్బరికాయ ఇంటికి పంపేయండి, కొబ్బరికాయ వస్తుందమ్మా దేవతలు రాదు. ఆ కొబ్బరికాయ కూడా భక్తిగా అందుకునే శ్రద్ధ ఉండదండి. అక్కడ పెట్టేయమని చెప్పండి ఎక్కడో, ఎందుకంటే ఈయన ఇంకా నిద్ర లేవాల, ఈయన పేరు మీద అభిషేకం అయిపోయింది అక్కడ. దేవుడికి ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన కర్మ లేదు. ఎవడి పేరు మీద చే ఆయనకి అనవసరం. మనం ఇది బాగా మనకు సుఖంగా ఉంటుంది అది.
అమ్మ
ఎందుకని ఎవరికో అప్పగించాం అయిపోయింది, డబ్బులు ఉన్నాయి కదా, అనవసరంగా అక్కడ కూర్చుని రెండేసి గంటలు అన్నీ చదివితే మనకేమిటి వస్తుంది?
అయిపోయింది కదా ఇంకా.
మన వ్యాపారాలు బోల్డు ఉన్నాయి, మన ఉద్యోగాలు ఎవడో చేసు డబ్బులు వస్తాయి, దీనివల్ల ఏమొస్తుంది?
అరే గివ్వండి అమ్మ.
అందుకే డబ్బులు బాగా పెరుగుతాయి మనందరికీ, మనశ్శాంతి ఉండదు. వందల కోట్లు మూలుగుతూ ఉంటాయి, గంట సేపు కూడా నిద్ర పట్టదు.
అందులో
రాత్రి లేవడం, బెళ్ళేసుకోవడం, మధ్యరాత్రి లేవడం, మళ్ళీ ఈయనకి నిద్ర పట్టక పెళ్ళాన్ని లేపడం, ఇదో సీన్ ఇక్కడ.
అయిపోయింది పెద్ద కూర.
ఆవిడ పడుకుని ఇక్కడ ఏమో నిద్ర పట్టట్లా, ఆవిడ పట్టింది కదా, పడుకునేవరాదా?
అబ్బా లేకపోతే ఎక్కువ
మెల్ల.
ఇప్పుడు ఏం చేయాలి లేచి?
నాకు రూపాయలు.
ఇలాగ మొత్తం సంసారాలు పాడు చేసుకున్నామండి మనం. అధికమైన సంపాదన పెరిగింది అంటే అధికంగా వ్యాధి పెరిగినట్టే లెక్క. మీకు నచ్చినా నచ్చకపోయినా.